సీట్ కాబట్టి మరి మీరంతా రెండు సీట్లు రెండు ఓట్లు ఇస్తారు కాబట్టి ఒకటి ఎమ్మెల్యే ఒకటి ఎంపీ, మరి ఇద్దరికి తప్పకుండా ఓట్లేసి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించవలసిందిగా ప్రార్థిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు త్వరలో వస్తున్నారు కాసేపట్లో. మీరంతా హ్యాపీగా అలా నుంచోండి, వచ్చేస్తున్నారు.
జై జగన్, జై జగన్. రెండు వేల ఇరవై నాలుగులో జగన్ అన్న ముఖ్యమంత్రిని చేయడానికి మీరంతా సిద్ధమా? సిద్ధమా? ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా. ఇవాళ రేపల్లా మా నాన్న రావడం చాలా సంతోషం. అదేవిధంగా రేపల్లె ప్రజలందరూ కూడా బ్రహ్మరథ పట్టడం చాలా సంతోషం. రానున్న రోజుల్లో రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడిస్తాం, ప్రతిపక్షాలకు చుక్కలు చూపిస్తాం. అదేవిధంగా కూటమి అల్లాడిపోయే విధంగా తీర్పు తీరుస్తారని చెప్పి ప్రజలు మనందరం కూడా తీర్పు తీర్చాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఉందా లేదా? ఉంది కదా. ఎప్పుడూ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్ గానే వస్తా ఉన్నారు. కానీ ఆయన్ని చూసి భయపడిన ప్రతి ఒక్కడు కూడా గుంపులు గుంపులుగా వస్తా ఉన్నారు. అవునా కాదా? జగన్ అన్నంటే భయమా కాదా? భయపడే కదా. కాబట్టి ఇలాంటి నాయకుడిని ఎదుర్కోవడానికి నలభై సంవత్సరాల సర్వీస్ ఉన్న చంద్రబాబు నాయుడు వల్ల గల, సినిమా ఫీల్డ్ లో నెంబర్ వన్ స్థానం అని చెప్పుకునే వ్యక్తి వల్ల గల, ఇక వీళ్ళు చాలక ఏకంగా మరి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి బీజేపీ సపోర్ట్ కూడా అడిగిన పరిస్థితులు మనందరం కూడా చూసాం. అయినప్పటికీ కూడా ఎక్కడో భయం వాళ్ళకి, ఎక్కడా గెలవేమన్న భయం. ఆ భయం వెంటాడే ఇవాళ మేనిఫెస్టో మీరందరూ కూడా చూశారు కదా, చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో. ఏం మేనిఫెస్టో అది? ఏం మేనిఫెస్టో అది? చీటింగ్ మేనిఫెస్టో, మోసపూరితమైన మేనిఫెస్టో. ఆ మేనిఫెస్టో ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూసి భయపడ్డారు అనడానికి నిదర్శనం అదే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని పథకాలు ఇచ్చి ఇంత ప్రజా సంక్షేమ పాలన చేస్తా ఉంటే ఈ పథకాలన్నీ వ్యతిరేకించి ఈ పథకాలు ఇవ్వడానికి వీల్లేదని చెప్పి మాట్లాడిన వ్యక్తులు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలకి డబ్బులు ఇస్తామన్నారంటే కాస్త కాకపోతే కాస్త అయినా సిగ్గుండాలి వాళ్ళకి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీల్లో తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చారు. కానీ చంద్రబాబు నాయుడు గత హామీలు ఇచ్చాడు. ఎక్కడుంది మేనిఫెస్టో అంటే ఎక్కడా లేదు. ఇవాళ కూడా మూడు రోజుల గట్ల మేనిఫెస్టో ప్రకటించి మళ్ళీ ఆన్లైన్ నుంచి మేనిఫెస్టో తీసేశారంటే మీరందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి మోసపూరితమైన వ్యక్తి, తన హామీలు నెరవేర్చలేక నిన్నగాక మొన్న కూడా మేనిఫెస్టో తీసేసి పెన్షన్ విషయంలో కూడా దాన్ని రద్దు చేసే విధంగా ఆలోచన చేస్తా ఉన్నాడు. మేధావులందరూ చెప్తా ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఈ రాష్ట్రాన్ని బాగు చేయగలరు, జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే మరి పేద ప్రజలను ఆదుకుంటారు. కాబట్టి మళ్ళీ జగనన్నకు పట్టం కట్టండి, మళ్ళీ జగనన్నకు జై కొట్టండి అని చెప్పి ఈ రాష్ట్రం అంతా మారుమోగుతా ఉంది. ఒకసారి జగనన్న నన్ను సీఎం చేయమంటే మనం ఫ్యాను నూట ఇరవై నూట పాతిక మీద తిప్పుతామనుకున్నాడు అన్న. కానీ మనం నూట యాభై ఒకటి మీద తిప్పామా లేదా? తిప్పాం కదా. ఇవాళ అన్నంటే ఉన్నారు నూట యాభై ఒకటి చాలేదు, నూట డెబ్బై ఐదు కావాలంటున్నాడు. Thank you, thank you, thank you అన్న సారు.
ఉదయించే సూర్యుడిలా తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. పేదల గుండెల్లో తాను ఓ పెన్నిదిలా ఉండాలని దీవిస్తున్నవి పంచభూతాలు చూడు అలా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, రాష్ట్ర ప్రజల హృదయ హారతులు నీకై వేచున్నవి రాయ్యా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, తెలుగు జాతి కీర్తి పెంచుటకి నిన్ను కన్నది మా రాజన్న. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకుల వర్ధిల్లు జన హృదయాన. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకుల వర్ధిల్లు జన హృదయాన. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జయ హో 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 జయ హో.
హలో.
తండ్రి రాజన్న ఆశయాలను, తల్లి విజయమ్మ ఆదర్శాలను పుణికి పుచ్చుకున్నోడు వంచనా. కొట్టండి జయ జయలు. పేద గొప్ప భేదాలు ఎరుగడు, కులం మతమ్మని కుళ్ళు చూపడు, పేదోడంటే ప్రాణమిస్తడు. పట్టండి హారతులు. యువరక్తపు నాయకత్వం కదిలినదిగో మన యువ కిరణం, అడుగడుగున అదే లక్ష్యం, ఇది వైఎస్వారి రక్తం. మాట ఇస్తే తప్పని నైజం, అడిమనెప్పుడు తిప్పని రోషం, వేసే ప్రతి అడుగుల ఉంటని మహానేత నాయకత్వం. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకుల వర్ధిల్లు జన హృదయాల. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకుల వర్ధిల్లు జన హృదయాల. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జన హృదయపు నేత నీకు, జన జయ నీరాజనాలు, అరిగో నీ ఆడపడుచులు పడుతున్నారు హారతులు. జన హృదయపు నేత నీకు, జన జయ నీరాజనాలు, అరిగో నీ ఆడపడుచులు పడుతున్నారు హారతులు.
అలుపెరుగని యోధుడని పయనం మా భవితకు ఇచ్చెను ఓ ధైర్యం. రాజన్నే మళ్ళీ మా గడపకు వచ్చినట్టు ఉంది. అలుపెరుగని యోధుడని పయనం మా భవితకు.
బ్రతుకులు మార్చేందుకిలా. పేదల గుండెల్లో తాను ఓ పెన్నిధిలా ఉండాలని దీవిస్తున్నవి పంచభూతాలు చూడు అలా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, రాష్ట్ర ప్రజల హృదయ హారతులు నీకై వేచున్నవి రాయ్యా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, తెలుగు జాతి కీర్తి పెంచుటకి నిన్ను కన్నది మా రాజన్న. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకుల వర్ధిల్లు జన హృదయాల. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకుల వర్ధిల్లు జన హృదయాల. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జయ హో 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 జయ హో. హో హో.
తండ్రి రాజన్న ఆశయాలను, తల్లి విజయమ్మ ఆదర్శాలను పుణికి పుచ్చుకున్నోడు వచ్చనా. కొట్టండి జయ జయలు. పేద గొప్ప భేదాలు ఎరుగడు, కులం మతమ్మని కుళ్ళు చూపడు, పేదోడంటే ప్రాణమిస్తడు. పట్టండి హారతులు. యువరక్తపు నాయకత్వం ఇది వైఎస్వారి రక్తం, మాట ఇస్తే తప్పని నైజం, అడిమనెప్పుడు తిప్పని రోషం, వేసే ప్రతి అడుగులో ఉంటని మహానేత నాయకత్వం. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకుల వర్ధిల్లు జన హృదయాన. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకుల వర్ధిల్లు జన హృదయాన. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. పేదల గుండెల్లో తాను ఓ పెన్నిదిలా ఉండాలని దీవిస్తున్నవి పంచభూతాలు చూడు అలా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, రాష్ట్ర ప్రజల హృదయ హారతులు నీకై వేచున్నవి రాయ్యా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, తెలుగు జాతి కీర్తి పెంచుటకి నిన్ను కన్నది మా రాజన్న. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకుల వర్ధిల్లు జన హృదయాన. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకుల వర్ధిల్లు జన హృదయాన. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జయ హో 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 జయ హో.
తండ్రి రాజన్న ఆశయాలను, తల్లి విజయమ్మ ఆదర్శాలను పుణికి పుచ్చుకున్నోడు వచ్చనా. కొట్టండి జయ జయలు. పేద గొప్ప భేదాలు ఎరుగడు, కులం మతమ్మని కుళ్ళు చూపడు, పేదోడంటే ప్రాణమిస్తడు. కొట్టండి హారతులు. యువరక్తపు నాయకత్వం కదిలినదిగో మన యువ కిరణం, అడుగడుగున అదే లక్ష్యం. ఇది వైఎస్వారి రక్తం, మాట ఇస్తే తప్పని నైజం, అడిమనెప్పుడు తిప్పని రోషం, వేసే ప్రతి అడుగుల ఉంటని మహానేత నాయకత్వం. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న సర్వపాలకుల వర్ధిల్లు జన హృదయాల. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న సర్వపాలకుల వర్ధిల్లు జన హృదయాల.